హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి అనే కాన్సెప్ట్తో ఈరోజు నేను మీ అందరికీ నచ్చే, పిల్లలందరికీ చాలా వరకు అయితే పిల్లలకే అండి ఎక్కువ ఇష్ట ఇష్టపడే నేను ఒక ఐటెం చేస్తున్నాను. అదే కురుకురే అండి. కురుకురేను మనం ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో హెల్తీగా. వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను, అర గ్లాస్ అయితే అటుకులు తీసుకున్నానండి. ఇవి ఇప్పుడు తని తనిగా మనం వేయించుకోవాలి. మనం స్టవ్ వెలిగించేసి పాన్ పెట్టేశాను. చూడండి, బియ్యము అటుకులు ఇలా నీట్గా వేయించుకోవాలండి. బియ్యం అయితే ఏగాయి. బియ్యం కొద్దిగా ఏగిన తర్వాత అటుకుల్ని యాడ్ చేయండి. రెండు కలిపి మాత్రం వేయించొద్దు. బియ్యం కొద్దిగా ఏగిన తర్వాత అటుకులు వేయండి. చూడండి, మనకు బియ్యము అటుకులు రెండు ఏగిపోయేసాయి. స్టవ్ అయితే ఆపేస్తున్నామండి. పిండిని ఇలా మిక్సీలో వేసేసుకునేసి రెండు స్పూన్లు అనేది శనగపిండినండి. చూడండి, రెండే రెండు స్పూన్లు శనగపిండిని అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీనికి స్టవ్ వెలిగించుకోనండి. పాన్లోకి మనం ఎంతైతే బియ్యం అవి తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ పోసుకోండి. ఇప్పుడు నేను ఒక ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ పోస్తున్నానండి. పోస్తున్నా కదండి. ఇప్పుడు మనం దీంట్లో పొడి పిండి వేసేసి కలిపేద్దాము స్లో చేసుకునేసి. ఇంకొకటి, మీరు ఈ పిండి మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి, ఒక స్పూన్ అనేది. చూడండి, ఇట్లా పిండి వేసి నీట్గా కలుపుకోవాలండి స్పీడ్ స్పీడ్గా. పిండి అలా అంతా అనేది మనకు వాటర్లో సరిపోయేసింది కదండి. ఇప్పుడు దీనిపైన ఈ వేడికే మనం అట్లాగే మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అనేది మగ్గనిద్దామండి. అలాగే ఈ పిండి కలుపుకునేటప్పుడే మీరు ఒక స్పూను రెండు స్పూన్లు అనేది నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోండి. మనం చేసేటప్పుడు చేతికి అతుక్కోకుండా ఉంటాయి. మనం కలుపు ఉడకబెట్టుకున్న పిండిని అయితే ఇలా నీట్గా అనేది చల్లారిన తర్వాత నీట్గా మెత్తగా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఎలా దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను. మీ దగ్గర ఇలా గవ్వల పీట కనుక ఉంటే దానిపైన ఇలా అనేది గవ్వలాగా కాకుండా అండి, గవ్వ ఎలా చేస్తామో అలా మధ్యలో వేలు పెట్టుకోకుండా ఇలా ఊరికే ఇలా క్రాస్గా ఇలా చేసామంటే మనకనేది లైన్స్ లైన్స్గా కొద్ది కురుకురే షేప్లో అనేది ఇలా వస్తుందంటే, మనం ఎందుకంటే చేత్తో చేత్తోనే మామూలుగా చేసామంటే అంత ఇలా ఇలా చేసామనుకోండి, నేను ఒక చేత్తో కాబట్టి నాకు సరిగా చూపించలేకపోతున్నాను. ఇలా చేస్తాం కదా, ఇలా చేసేదానికన్నా కానీ అంటే మామూలుగా షేప్ ఇలా ఉంటుంది కదా కురుకురే షేపు, ఇలా కాకుండా కానీ ఇలా కూడా చేసుకోవచ్చండి. చూడండి, మనమైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా. డీప్ ఫ్రైకి కానీ ఆయిల్ పెట్టేసానండి, ఆయిల్ కాగుతుంది. ఇప్పుడు వీటిని మనం నీట్గా వేయించుకుందాం. అయితే కాగిపోయిందండి. కొద్ది కొద్దిగా అనేది మనం మీడియం మంట పైన వేయించుకుందామండి. వేయంగానే అనేది కలబెట్టొద్దు, నిదానంగా కలబెట్టండి, ఎందుకంటే ఇరిగిపోతాయి.
చూడండి, కొద్దిగా ఏగాయి కదా, ఏగిన తర్వాతే మీరు కలబెట్టండి. చూడండి ఎంత బాగా లైన్స్ లైన్స్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి అయితే మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇంకా ఇంట్లోనే మిమ్మల్ని ఇంట్లోనే చేసి పెట్టమంటారండి ఖచ్చితంగా. ఇవనేది టేస్ట్ అనేది చాలా చాలా అద్భుతంగా వచ్చాయండి. చూడండి, ఇవైతే ఏగిపోయేసాయి. నేను వీటినంతా ప్లేట్లో తీసేస్తున్నానండి. చూడండి, మనకి ఇవంతా అనేది ఏగిపోయాయండి. ఇవి మనకు బాగా మంచి గోల్డెన్ కలరు అలా అంతా ఏం రావండి. ఎందుకంటే ఇది పిండి అటుకులు ఇవి వేసిన పిండి కదా, ఈ కలరే వస్తుంది. మీరు జాగ్రత్తగా చూసుకునేసి తీసేసేయండి. ఇలాగే మన దగ్గర ఉండేటివంతా మొత్తం అనేది మనం నీట్గా ఇదే కలర్ వచ్చేటట్టుగా వేయించుకునేద్దామండి. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం, చాట్ మసాలా మూడు అనేది మిక్స్ చేసేసుకునేసి కొద్దిగా వేడిగా ఉండేటప్పుడే వీటిపైన అనేది చల్లేసేయండి. చల్లేసి చూసారు కదండి ఎంత గలగల అంటున్నాయో. సేమ్ మనకు కురుకురే అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే చూడండి. తుంచినా కానీ మధ్యలో అనేది ఎయిర్ అనేది ఉంటుంది. సేమ్ అలాగే చూడండి ఎంత నీట్గా, ఎంత చాలా చాలా బాగా వచ్చాయండి. చాలా టేస్టీగా కానీ ఉన్నాయి. ఒక్కసారి మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe. Thank you అండి. ఖచ్చితంగా అనేది ఒక్కసారి అయితే ఇది మాత్రం ట్రై చేయండి. Thank you, bye.